ఇక నచ్చకుండా కూడా నచ్చక తప్పదు కదా చూడాల్సిందే వేస్తున్నారు కాబట్టి ఆయన కానీ ఈసారి ఎందుకో మళ్ళీ బిగ్ బాస్లో లాస్ట్ వీక్ అయినా కూడా వాళ్ళకి టాస్క్లు పెట్టి మళ్ళీ ఏదో ఇబ్బంది పెడుతున్నాడు ఎందుకో మళ్ళీ ఎందుకో అది అర్థమవుతలేదు ఫైనల్ ఎవరు బాగా టాస్ ప్రకారం అయితే డెమాన్ కానీ పవన్ కానీ వీళ్ళు ఎప్పటికీ ఇస్తారంటే ఇమానియల్ కూడా చాలా బాగా ఆడుతుంటాడు ఇప్పుడున్న టాప్ ఫైవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూపర్ అండి కరెక్ట్ వాళ్ళు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో టాప్ ఫైవ్ అయితే సూపర్ టాప్ ఫైవ్ పడాలా పవన్ ఉన్నాడు అండ్ డెమాన్ ఉన్నాడు సంజన అండ్ తనుజ అండ్ వచ్చేసి ఇంకా ఇమానియల్ ఈ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు అండ్ విన్నర్ విన్నర్ అని అందరు అంటున్నారు పవన్ కావాలి పవన్ కావాలని కానీ నాకు పవన్ అయితే కనుక నెక్స్ట్ పల్లై ప్రశాంత్ అవుతాడే అర్థమవుతుంది సెకండ్ పల్లై ప్రశాంత్ ఎందుకంటే ఆయన రైతు బిడ్డగా వచ్చేసి ఒక ట్యాక్ తో విన్ అయ్యాడు ఆర్మీ అని ఆ ట్యాగ్ తోని విన్ అయితే ఈయన సెకండ్ పల్లై ప్రశాంత్ కాకుంటే బాగుంటది ఒకవేళ అయితే మాత్రం కూడా ఎలాంటి ఆఫర్స్ ఉండవని నేను అనుకుంటున్నాను బిగ్ అందరూ అవకాశం ఉంది అంటున్నారు ఇది న్యాయమా అంటే ఫస్ట్ అది స్టార్ మా వాళ్ళు ఫిక్స్ అయ్యారు తనుజ అనే విన్నర్ కావాలని ఎందుకంటే మనం ఆమె ఆట తీరు చూసినా ఆమె సైకోయిదం చూసిన తనుజ సైకోజం చూసినా కూడా అసలు ఆమె విన్నింగ్ అండి ఏదైనా టాస్క్ ఎక్కడైనా గెలిచిందా అన్ని సపోర్టింగ్తోనే అన్ని అగ్రెసివ్గా మాట్లాడడం ఒక వెళ్ళిపోతుంది ఓడిపోతే కనుక ఇలాంటి రియాక్షన్స్ చూసి చూసి వచ్చినాం యాక్చువల్లీ ఆమె ఎలిమినేట్ అయ్యే క్యాండిడేట్ కానీ పిఆర్ని పెట్టుకొని ఆమె ఏదో హైప్ క్రియేట్ చేసుకుంటారు బయట కానీ ఎవరు కూడా జన ఆదరణ మాత్రం లేదు ఆడియన్స్ నుంచి అయితే ఆమె పోల్స్ గట్టిగా అయితే లేదు కర్ణాటక నుంచి ఓటింగ్ బాగా పడింది కదా మరి మళ్ళీ అదే కదా మన తెలుగు దౌర్భాగ్యం మన తెలుగు వాళ్ళు ఏం చేస్తారంటే మనకు సపోర్ట్ చేయరు కర్ణాటక వాళ్ళు ఎట్లా యూనిటీ ఉండి ఆమెను గెలిపియాలని ట్రై చేస్తున్నారు ఇక్కడ మన కమిడియన్ ఇమానియల్ వచ్చాడు జబర్దస్త్ నుంచి అది కమిడియన్స్ ఇప్పటివరకు చూస్తే కనుక బిగ్ బాస్ వన్ నుంచీ నైన్ వరకు టాప్ ఫైవ్ ఎవరు రాలేదు ఇప్పటివరకు కానీ ఇమానియల్ వచ్చాడు ఇమానియల్ని గెలిపించాలని ఎవరు కూడా ట్రై చేస్తున్నారో ఓటింగ్ శాతం చూస్తే కనుక మీరు దాదాపు ఓటింగ్ శాతం తనుజ చూసుకుంటే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారిది పెట్టండి రేవంత్ రెడ్డి గారిది పెట్టండి మెగాస్టార్ గారిది పెట్టండి పిక్లు కానీ తనుజకి మాత్రమే ఓట్లు ఉంటాయి వీళ్ళకి రెండు మూడు శాతమే ఉంటుంది అంటే ఆ పీఆర్ ఏం చేస్తుందో తెలియదు అంటే అంత ఘనం తనుజాన్ని గెలిపించాలని తాపత్రయపడుతుంది కర్ణాటక మీరు అన్నట్టు కావచ్చు మీరు చూస్తాము అన్నట్టుగా అన్నారు కదా బట్ కళ్యాణ్ లోపల ఎక్కడ కూడా కానీ లేకపోతే వాళ్ళ కష్టాలు కానీ తను ఎంత కష్టపడి ఐ మీన్ జాబ్ చేస్తుండ్రు అవన్నీ ఎక్కడా చెప్పలేదు హౌస్లో అంటే సింపతి గెయిన్ చేసుకోవడానికి అలాంటి వర్డ్స్ ఎక్కడ యూజ్ చేయలేదు అమ్మా ఫస్ట్ సింపతి తను అగ్ని పరీక్షలు వచ్చినప్పుడే గెయిన్ చేసుకున్నాడు నేను ఆర్మీ పర్సన్ అని నేను ఇండివిజువల్ గా చేశాడు కానీ మన తెలుగు వాళ్ళు ఎలా ఉంటారంటే సెంటిమెంటల్ పాపం ఇలాంటి వాళ్ళు కూడా ఉంచారు అక్కడ ఆర్మీ పర్సన్ అతను మనల్ని దేశాన్ని సరిహద్దుల్లో ఉండేసి కాపాడుతున్నాను ఒక సెంటిమెంట్ ఉన్నారు కానీ పవన్ పడాల చూస్తే గనక సెకండ్ వీక్ థర్డ్ వీక్ వరకు చూస్తే కనుక అమ్మాయిల చుట్టే తిరిగాడు ఇటు తప్పితే రీతి చుట్టూ కానీ ఇటు తప్పితే తనుజ చుట్టే తిరిగాడు ఆ రుద్దుడు అవి అంతా చూస్తే మనకు లాస్ట్ కొంచెంలో మిస్ అయిపోయాడు ఎలిమినేషన్కి అప్పటి నుంచే తనకు వచ్చి ఒక హింట్స్తోనే చేంజ్ అయ్యాడు కానీ తన ప్రవర్తన మనకి ఎవరైనా కూడా ఒక కంటెస్టెంట్ దాంట్లో బిగ్ బాస్కి వచ్చారంటే ఫస్ట్ టూ వీక్స్లోనే మనకు అర్థమవుతుంది తను ఏంటిదన్నది చెప్తే చేంజ్ అయ్యాడు తప్పించి కానీ తన బిహేవియర్ అదే అని అనుకోవచ్చు కదా ఇప్పుడు లాస్ట్ సీజన్స్ లాస్ట్ వీక్స్లో కూడా చూస్తే గనక సంజన మీద తన తనుజనే గెలిపించాలన్న తాపత్రయం ఉంది తప్ప తను ఎక్కడ గెలవాలని లేదు తనుజ నువ్వు ఇలా చేయి ఇలా చేయి భరిని గారిని కూడా ఒక ఒక టాస్క్లో వెళ్ళి అడగాలి సపోర్ట్ చేయమని కానీ తనుజ వద్దంటే కూడా తను భరి మన పవన్ ఏమంటాడంటే వెళ్ళి అడుగు అడుగు అని ఫోర్స్ చేస్తున్నాడు ఆయన ఏంటండి ఆట ఆట సపోర్టింగ్ ఆట అని ఇండివిజువల్ ఆట కప్ ఇప్పుడు నాకు ఈ పవన్ పవన్ గెలవాల్సిన అవసరం ఏముందండి పవన్ గెలిస్తే అది తనుజకి ఇచ్చేటట్టు ఉన్నాడు కప్పు అంతే కదా ఎందుకంటే తనుజనే విన్ కావాలని ఉంది కదా నా ఉద్దేశం ప్రకారం అయితే ఇమానియల్ గారికి సంజన ఎందుకంటే సంజన గారికి అయితే ఓట్లు పడతలేవు డౌన్ లో ఉంది కాకపోతే తను కంటెంట్ క్రియేటర్ బిగ్ బాస్ నైన్ ని ఇట్లా పడిపోయే స్టేజ్ లో గుడ్లని దొంగతనం చేసి అది చేసి ఇది చేసి టీఆర్పీ తీసుకురావడం జరిగింది ఇవాళ బిగ్ బాస్ నైన్ ఉందంటే కేవలం బికాజ్ ఆఫ్ సంజన తను కన్నడ కానీ తెలుగు కానీ పక్కన పెట్టేస్తే బిగ్ బాస్ నైన్ అంటే సంజన గారు అండ్ ఇమానియల్ గారు వీళ్ళు కంటెంట్ ఇవ్వడం జరిగింది అండ్ కామెడీ పరంగా కూడా చూస్తే కనుక ఇమానియల్ ఎంతగానో చేశారు వీళ్ళిద్దరిట్లో అన్నర్ కానీ విన్నర్ అయితే బాగుంటుంది అండ్ తనుజ విషయానికి వచ్చేసి సపోర్ట్ లేని మాత్రం గెలవలేదు అండ్ ఇంకో విషయం ఏంటంటే తనుజ ఎక్కడైనా కూడా పాజిటివ్ తీసుకోవద్దు నేనే గెలవాలనుకుంటుంది ఓడిపోయిందంటే సైకోయిజం బయటికి వచ్చేస్తుంది ఫుడ్ విషయంలో కూడా చూస్తే కనుక కుకింగ్ విషయంలో కూడా అన్నం పెట్టే దానికి కూడా గొడవ చిన్న చిన్న దానికి కూడా గొడవలు పడేది అండ్ ఈ డెమోన్ వచ్చేసి కనుక రీతితోనే ఇప్పటిదాకా కొనసాగించాడు అతను రీతితోనే రీతి పోయిన తర్వాత బాగుంది అతను ఆట కానీ అప్పటికే మనకు ఏం చేస్తే బిగ్ బాస్ నైన్ క్లైమాక్స్ వచ్చేసింది రీతు చుట్టే తిరిగింది కాబట్టి డెమోన్ ఎక్కడ కూడా మనకు కంటెంట్ ఇవ్వలేదు టాక్ ప్రకారం అయితే చాలా బాగా ఆడాడు క్యాప్టెన్ రెండు సార్లు కూడా అవ్వడం జరిగింది చాలా హ్యాపీ అది కానీ అయితే విన్నింగ్ మెటీరియల్ అయితే కాదు తీసుకోండి తీసుకోండి ఇంకెందుకండి ఆల్రెడీ తనకు స్టార్ మా ఇంకొక బ్రాండ్ కూడా పడ్డది అన్నపూర్ణ ఆడ పడుచు ఆడ బిడ్డ నా బిడ్డ అని పడ్డది అలాంటి వాళ్ళకి ఇస్తే ఏమొస్తుంది ఆమె తన ఆల్రెడీ యాక్ట్రెస్ ముద్దమందారం మన మనీష్ గారు అన్నారు కదా అగ్ని పరీక్ష మనీష్ గారు అన్నారు ముద్ద మందారం పెడుతున్నారు అందరు చెవులలో అని చెప్పడం జరిగి ఆ ముద్దు ముద్దు మాటలు పెట్టి మందార పూలు చేవుల పెడుతున్నారు అన్నారు కదా అలాగనే జరుగుతుంది ఒక కష్టపడే వాళ్లకు ఇస్తే బాగుంటుంది నా ఉద్దేశం ఇలాంటిది ఉంటే నెక్స్ట్ టైం బిగ్ బాస్ టెన్ ఎవరు చూడరు తను చవిన్ అయితే thank <laughs> you ఓకే అట్లాగే సార్ నేను తనుజాని ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టండి అండ్ ఉప్పల్ బాలు తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టండి ఉప్పల్ బాలు దగ్గరికి జనాలు వెళ్తారా తనుజా దగ్గరికి వెళ్తారా ఒకసారి చూడండి అప్పుడు తెలుస్తుంది ఓట్లు ఎంతవరకు నిజమో ఫేకో ఓట్లు అనేది అది ఫేక్లో పడుతున్నాయి నాకు తెలుసు ఎందుకంటే తను ఏమి ఇచ్చిందండి అసలు కంటెంట్ ఏమి ఇచ్చింది ఒక సైకోయిజం భరిణి గారిని నానా నానా అనేసి తర్వాత గేమ్ చేంజ్ చేయాలని సరే సార్ అన్నది అంటే ఏ మాట ఆడుతుంది తను ఆ నానా అనే విషయం ముద్దమంతా సీరియల్ చూస్తే మీకు అర్థమైతుంది దాంట్లో కూడా ఇదే డైలాగ్ నానా నానా ఇప్పుడు ఆమె కప్ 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 అంటలేదు అంటే ఆ నానా డైలాగ్ ముంద బంధంలో చేసి ప్రాక్టీస్ నానా అన్నారు మన జనాలు ఎక్కడ ఎలిమినేట్ చేస్తారు అదే అన్నా కదా ఇప్పటిదాకా నేను ఎవరు ఫోటో పెట్టినా కూడా ఆమె కోట్లు పెడతాయని ఆ ఫోటో కానీ మనుషులు మాత్రం గెలుచుకోలేదండి ఇప్పుడున్న టాప్ ఫైవ్ లో మనుషులు కేవలం ఇమాన్యుయల్ గారు గెలుచుకున్నారు తనుజ గారు గెలుచుకున్నారు అటో ఇటో చూస్తే గనక డెమాన్ పవన్ తనుజ శ్రీజా ఉంటే ఊపు ఉండేదండి శ్రీజ శ్రీజన్ ఆమె తర్వాత డల్ అయిపోయింది అక్కడ గుంచుకోవచ్చు కానీ ఆయన మీకు కూడా అన్యాయం జరిగింది కదా శ్రీజ కూడా అన్యాయం జరిగింది కదా భరినీ గారి వల్ల శ్రీజ కూడా అన్యాయం జరిగింది సెకండ్ రౌండ్ లో కూడా అండ్ ఇంకొకటి అప్పట్లో కూడా రేతు అండ్ డెమండ్ ఎలిమెంట్ కావాలి యాక్చువల్లీ వాళ్ళని రక్షించడానికి శ్రీజ అంటే ఎలిమెంట్ చేయడం జరిగింది అది మనం చూసాము చేతులు బిగ్ బాస్ చేతులు ఆడియన్స్ ప్రకారమే కానీ అక్కడ వైల్డ్ కార్డ్ ఎవరైతే వైల్డ్ స్ట్రోమ్ గా వచ్చిన వాళ్ళు ఎలిమెంట్ చేయడం ఏందండి గేమ్స్ పెట్టేసి అక్కడ కూడా అన్యాయం శ్రీజాక్ జరిగింది శ్రీజాక్ అయితే బిగ్ బాస్ నైన్ లో అన్యాయం జరిగింది తన ఏవి కూడా ప్లే చేయలేదు పాపం అది